Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. ఈరోజు ఒక స్టూడెంట్ యొక్క విజయగాథ మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా JEE Mains twenty twenty five రాయబోతున్నారు. JEE మెయిన్స్తో పాటు టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా రాయబోతున్నారు. వాటిలలో బిట్స్ పిలాని, అదేవిధంగా బిట్స్ హైదరాబాద్, బిట్స్ గోవా, ఈ మూడు కాలేజ్ కూడా చాలామందికి టార్గెట్గా ఉంటుందన్నమాట. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఒక ఎగ్జామ్ ద్వారా వారికి ఈ బిట్స్ పిలానీ కానీ, గోవా కానీ, హైదరాబాద్లో కానీ చదవాలనేటువంటి కోరిక ఉంది. జేఈ మెయిన్స్తో పాటు ఎక్కడ బెస్ట్ ఆప్షన్స్ వస్తే అక్కడికి వెళ్ళాలి సార్ మేము, మరి మా బాబు టెన్త్ క్లాస్ అయిపోతూ ఉంది, అటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనమాట ఇది. ఇప్పుడు ఆ బాబు చదువుతున్నాడు. మరి మేము ఆ రోజు ఎట్లా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేశామో, ఆ స్కిల్ టెస్ట్లో ఏం రిజల్ట్స్ వచ్చాయి, మరి బిట్స్ పిలాని లాంటి కాలేజీలో సీట్ రావాలంటే ఎటువంటి స్కిల్స్ ఉండాలి, ఎందుకంటే జేఈ మెయిన్ ఎగ్జామ్స్తో పోల్చుకుంటే కొంత బిట్స్ పిలాని డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఎటువంటి స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి బిట్స్ పిలాని మనము కొంచెం గెస్ చేయొచ్చు, రావచ్చు అలా రా రాలేదా అనేది ఎవరు హోప్స్ పెట్టుకోవచ్చు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ టెస్ట్ ద్వారా అండ్ ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీలో ఎవరికైనా ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత టెస్ట్ రాద్దాం అనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇట్లా ఈ బాబు కూడా ఆన్లైన్లో ఇంటి వద్ద కూర్చొని టెస్ట్ రాస్తున్నారు అనమాట. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్. మీకు సంబంధించినటువంటి మీ బాబు కానీ మీ పాప కానీ సంబంధించిన అన్ని స్కిల్స్ కూడా టెస్ట్ ద్వారా బయటపడతాయి. సో తద్వారా మీరు వాళ్ళ కెరియర్ని గైడ్ చేయొచ్చు. అండ్ మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మీకు బిట్స్ హైదరాబాద్లో బాబు చదువుతున్నాడు. ఇది కూడా కంప్యూటర్ సైన్స్ అనేది చదువుతున్నాడు అనమాట. బిఈ కంప్యూటర్ సైన్స్ అంటారు ఇక్కడ. ఇక్కడ రెండు వందల డెబ్బై కట్ ఆఫ్ అనమాట. టూ సెవెంటీ మార్క్స్ వస్తే తప్ప మనకి out of three ninety computer science అనేది బిట్స్ పిలాని హైదరాబాద్లో రాదనమాట. మరి ఇన్ని మార్క్స్ రావాలి అంటే ఆ స్టూడెంట్కి ఎంత స్కిల్స్ ఉండాలి, మరి ఆ రోజు మేము ఎలా చెప్పగలిగాము, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఆ బాబు యొక్క రిపోర్ట్ చూద్దాం. నేను ముందుగా చెప్పినట్టుగా ఇక్కడ చూడండి, January fourteen two thousand twenty three, so class tenth అనమాట. టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు రాశాడు. సో రాసినప్పుడు మా టెస్ట్ ద్వారా మేము బాబు యొక్క స్కిల్స్ ఐడెంటిఫై చేశాము. అంటే ఏ స్కూల్కి వెళ్ళటం వల్ల తనలో ఎటువంటి స్కిల్స్ డెవలప్ అయ్యాయి, అన్ని సబ్జెక్ట్స్తో పోల్చుకున్నప్పుడు మ్యాథమెటిక్స్ యొక్క aptitude ninety three point three percentage ఉంది. అదేవిధంగా సైన్స్లో ఇంట్రెస్ట్ అనమాట, ఇంట్రెస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మ్యాథమెటిక్స్లో కూడా మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఏ గ్రూప్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మేము ఐదర్ ఎంపీసీ are BiPC పేరెంట్స్కి స్టూడెంట్స్కి వదిలేసామన్నమాట. ఎందుకంటే మాకు అబౌవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వస్తే స్టూడెంట్ ఆర్ పేరెంట్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని డెసిషన్ తీసుకోవాలి. కాబట్టి మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ చాలా బాగుంది, యాప్టిట్యూడ్ బాగుంది, సైన్స్లో బాగున్నాడు. కాబట్టి మేము ఏం చెప్పామంటే ఎంపీసీ are BiPC రెండింటికి కూడా స్టూడెంట్ చాలా మంచిగా పనికొస్తారు సార్ అని చెప్పారనమాట. అయితే మరి ఎటువంటి గ్రూప్ తీసుకోవాలి అనేది, అంటే ఈ రెండింటిలో కన్ఫ్యూజన్ ఉంది కదా, దాన్ని మళ్ళీ క్లియర్ చేయడానికి మేము ఏం చేస్తామంటే ఇక్కడ మీకు టాప్ కెరియర్ ఆప్షన్స్ అప్లికబుల్, అతనికి ఉన్నటువంటి స్కిల్స్ ఆధారంగా, ఇంట్రెస్ట్ ఆధారంగా ఏ కెరియర్ చూజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది మళ్ళీ అది కూడా టెస్ట్లోనే భాగం అనమాట. అప్పుడు మనకు వచ్చింది ఏంటంటే బాబుకి ఎక్కువ కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి, అంటే సిఎస్సి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అనేవి ninety nine point nine percentage ఉన్నాయి. అదేవిధంగా కోర్ బ్రాంచెస్కి సంబంధించినటువంటి స్కిల్స్ అనేది నైంటీ నైన్ పాయింట్ త్రీ ఉందన్నమాట. ఓకేనా? ఇంట్రెస్ట్ ఎక్కడుందంటే సిఎస్సి వైపు ఈ బాబుకి ఇంట్రెస్ట్ ఉందన్నమాట. స్కిల్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. కంబైన్డ్లో మాకేమొచ్చిందంటే ninety nine point nine పర్సెంటేజ్తోని ఈ బాబు అది తీసుకుంటే మంచిదని వచ్చింది. ఇక్కడ కూడా కండిషన్ అనమాట. ఇక్కడ కూడా మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ వస్తే అది పేరెంట్ అండ్ స్టూడెంట్ చాయిస్ అనమాట. ఇక్కడ వచ్చిందే తీసుకోవాలని లేదు, సెవెంటీ ఫైవ్ ఎబో వస్తే అది తీసుకోవచ్చు. బట్ ఏదైతే టాప్లో ఉందో అది తీసుకున్నట్లయితే మీకు ఎక్కువ సక్సెస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సెవెంటీ ఫైవ్ ఎబో ఉంటే అన్నీ సక్సెస్ అవుతాయి. అట్లా ఆ బాబుకి ఆ రోజు ఆ పేరెంట్కి సిఎస్సి IT అయితే మీ బాబుకు సూటబుల్ అవుతుందని, దాని తర్వాత కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ కూడా సూటబుల్ అవుతున్నాయి. He can prepare for civil services also అని ఆ రోజు చెప్పడం అనేది జరిగిందనమాట. సో దాని ద్వారా మరి ఎటువంటి ఆప్షన్స్, ఒకవేళ సిఎస్సిఏ తీసుకుంటే ఎటువంటి బ్రాంచెస్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ చూసుకుంటే గ్రీన్ కలర్లో ఉంది, ఎల్లో కలర్లో ఉన్నాయి బాక్సెస్, ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ బాబుకి వచ్చేసి data scientist, artificial engineer and data architecture, అదేవిధంగా మీకు cyber security, product and program manager, application or solution architect అనమాట. ఇవన్నీ కూడా ఈజీగా చేయగలరు అనమాట తను. అదేవిధంగా ఇదే సాఫ్ట్వేర్లో మనకి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కావచ్చు, user interface designer, B A developer, business analyst, system analyst, hardware engineer, ఇవి కొంత తను కష్టపడాల్సి ఉంటుంది అనమాట, ఎంత స్కిల్స్ ఉన్నప్పటికి కూడా. ఇట్లా మేము ఏం చేసామంటే చెప్పామన్నమాట, సో ఈ కెరియర్ ఎంచుకుంటే నీకు ఈ రోల్స్ సూటబుల్ అవుతున్నాయని చెప్పేసి. దాని తర్వాత అయితే తన యొక్క హోలిస్టిక్ స్కిల్ మ్యాపింగ్ అనేది చేసాము. హోలిస్టిక్ స్కిల్ మ్యాపింగ్లో బ్రెయిన్ యొక్క పార్ట్స్ అనేవి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనకి భగవంతుడు ఏదో ఒక టాలెంట్ ఇచ్చి పంపించినప్పుడు, కొంతమందికి చదువు, కొంతమందికి స్పోర్ట్స్, కొంతమందికి సింగింగ్, కొంతమందికి మ్యూజిక్, ఇట్లా ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుంది స్టూడెంట్లో. అట్లా ఈ బాబుకి తీసుకున్నట్లయితే ఇది ఫోర్త్ అనేది కొంత ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పార్ట్ అనమాట. హై స్కోర్ చూపిస్తూ ఉంది, హై స్కోర్ చూపిస్తుంది కాబట్టి మేము చెప్పాము, సో మంచి చదువులో చాలా బాగున్నాడు సార్ అని చెప్పేసి ఆ రోజున చెప్పడం అనేది జరిగింది. సో దీని ద్వారా నెక్స్ట్ తన యొక్క ఏదైతే ఐక్యూ లెవెల్ కూడా టెస్ట్ చేసినప్పుడు ఐక్యూ కూడా హండ్రెడ్కి ఎయిటీ త్రీ పర్సెంటేజ్ ఉంది. హండ్రెడ్కి ఎయిటీ త్రీ అంటే చాలా గుడ్ స్కోర్. అదేవిధంగా ముఖ్యంగా ఇది చూసుకోండి, critical thinking and problem solving skill ninety, హండ్రెడ్కి నైంటీ ఉంది. ఇది ఉండాలన్నమాట. I Q eighty three percentage, critical thinking and problem solving skill ninety percentage. ఈ రెండు చూసి అనుకున్నాం ఈ బాబుకి జేఈ మెయిన్స్లో మంచి పర్సంటైల్, మంచి ర్యాంక్ వస్తుంది. అదేవిధంగా మీరు అనుకున్న బిట్స్లో కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా హై ఉన్నాయని చెప్పేసి ఆ రోజున చెప్పడం జరిగింది. దాంతోపాటు బిట్స్లో మీకు ఇంగ్లీష్లో అడుగుతున్నారు అనమాట. కాబట్టి లిటరసీ అండ్ కమ్యూనికేషన్ కూడా ఎయిటీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉందన్నమాట. ఓకేనా? ఇట్లా critical thinking, problem solving, I Q and literacy and communication కూడా చాలా బాగుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని ఆ రోజున బాబుకి వస్తుంది సార్, మీరు ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేయించండి, కొంత కేర్ తీసుకోండి, ఈజీగా ninety point five percentage ninety five percentage chance ఉన్నాయని చెప్పేసాము. సో బాబు కూడా మ్యాథమెటిక్స్ యాప్టిట్యూడ్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉందన్నమాట. లాంగ్వేజ్ స్కిల్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నాయి, drawing, reasoning aptitude hundred percentage ఉన్నాయి. మేమేం చెప్పామంటే నువ్వు పెట్టుకున్న గోల్కి నువ్వు ఇచ్చే టైం అనేది కొంచెం సరిపోవట్లేదు, కొంత ఇంక్రీజ్ చేయాలి. డిసిప్లిన్ అంటే టైం టేబుల్ ఫాలోయింగ్ అనమాట. అది కొంత ఇంక్రీజ్ చేయాలని చెప్పాము. అది ఇంక్రీజ్ చేశాడు బాబు. సో ఇంక్రీజ్ చేసి ఈ రోజున సో తను బిట్స్ హైదరాబాద్లో ఉందన్నమాట. ఇట్లా ఇది ఇది టోటల్గా తన యొక్క స్కిల్ రిపోర్ట్ అనమాట. ఇది ఒక IT ఇంజనీర్కి ఉండాల్సినటువంటి స్కిల్స్ ఇతనిలో ఉన్నాయా లేదా అంటే చూడండి, ఇంత ఉంటే సరిపోద్ది మ్యాథమెటిక్స్, కానీ ఇంత ఉందన్నమాట. అనలిటికల్ స్కిల్స్ త్రీ ఉంటే చాలు, బాబుకి ఫోర్ ఉంది. కాబట్టి ఇంకొంచెం ఇంప్రూవ్ చేయండి అని ఆ రోజు చెప్పాము. ఎక్కువ previous year question papers practice చేయండి అని చెప్పామన్నమాట. అట్లా తను కంప్యూటర్ అండ్ IT అనేది తీసుకోవచ్చని మనకి నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్తోని మన ఏఐ రిపోర్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అది ఆ రోజు నా పేరెంట్స్ రిపోర్ట్ దాచిపెట్టారు అండ్ మనం చెప్పినటువంటి అన్నీ విన్నారు. And eighteenth July twenty twenty ఫైవ్న మనకి ఒక మెసేజ్ పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి my son has secured a seat in C S C branch at BITS Pilani Hyderabad campus అని మనకి మెసేజ్ పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు నాతో మాట్లాడిన వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో మెసేజ్ పెట్టారనమాట. సో నేను కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి రిప్లై ఇచ్చాను. దానికి వాళ్ళు thank you sir అని చెప్పారు అనమాట. ఇట్లా ఆ రోజున మన దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్నటువంటి ఆ స్టూడెంట్ మంచి టాలెంటెడ్ స్టూడెంట్. ఇందులో మనం చేసిన గొప్పతనం ఏమీ లేదు, కాకపోతే ఒక చిన్న హోప్ ఇచ్చామన్నమాట. వెళ్తూ వెళ్తూ ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే బాగా చేస్తున్నావు నాన్న, కీప్ it up అనేది మనం చేసింది అనమాట. అంటే పేరెంట్స్కి స్టూడెంట్స్కి వాళ్ళ యొక్క స్కిల్స్ చెప్పి కొంత ఎక్కడైతే మీరు హార్డ్ వర్క్ చేయాలో చెప్పాను. మీరు అనుకున్న టైం టేబుల్, మీరు వేసుకున్న టైం టేబుల్, మీరు పెట్టుకున్న గోల్కి మీరు ఇస్తున్న టైం సరిపోవట్లేదు, ఇంకొంచెం టైం ఇవ్వాలి, మీరు ఎక్కడైతే మిస్టేక్స్ చేస్తున్నారో ఆ మిస్టేక్స్ మళ్ళీ జరగకుండా ఈ టూ ఇయర్స్ కనుక మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా వస్తుందని ఆ రోజు చెప్పాము. వచ్చినట్టుగానే ఆ దేవుడి దయ వల్ల వాళ్ళు అనుకున్నటువంటి కోరిక నెరవేరింది. ఈరోజు బిట్స్ హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నారన్నమాట. ఇలాంటి న్యూస్ చెప్పినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు పట్ల కానీ వారి యొక్క స్కిల్స్ పట్ల మీకు ఏమైనా ఆందోళన ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ మన ఏఐ టెస్ట్ వాడచ్చు. చాలా ప్రూవెన్ టెస్ట్, సొంతంగా మేము డెవలప్ చేసుకున్న టెస్ట్ అనమాట ఇది. ఇండియా లెవెల్లో దీన్ని మనం అన్ని లాంగ్వేజ్లో ట్రై చేస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేసి మీకు ఎయిత్ క్లాస్ అబోవ్ స్టూడెంట్స్ ఎవరైనా రాయొచ్చు, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, అండ్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా అందరూ రాసేటువంటి టెస్ట్ అనమాట ఇది. దానికి సంబంధించి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టి ఈ టెస్ట్ మీ పిల్లలతో రాయించినట్లయితే వాళ్ళకంటూ ఒక గైడెన్స్ అనమాట, ఒక హోప్ ఇవ్వచ్చు. లేదంటే వాళ్ళు ఏదైతే అనుకున్నటువంటి కెరియర్లో సక్సెస్ సాధించేటువంటి క్రమంలో వాళ్ళ యొక్క మెరిట్స్ డిమెరిట్స్ అనేది మనం చెప్పి వారిని కరెక్ట్ చేసుకునే విధంగా గైడ్ చేసినట్లయితే స్టూడెంట్స్ సక్సెస్ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా బాగుంటాయి అనమాట. సో ఇది ఈ వీడియో ద్వారా మన యొక్క స్కిల్ టెస్ట్ గురించి చెప్తూ పేరెంట్స్ కూడా కొంత కేర్ తీసుకున్నట్లయితే, అదేవిధంగా ఆ స్కిల్ టెస్ట్ చాలామంది రాస్తూ ఉంటారు కాబట్టి మీ పిల్లలు కూడా రాసినట్లయితే సో వారికి ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్స్ చెప్పుతూ చెప్పుతూ కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మీరు కూడా ఈ స్టూడెంట్ లాగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను అనమాట. వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.